ఈరోజు అధ్యక్ష, one nation, one vision, a victory for cooperative federalism. నేను ఈ మాట ఎందుకు వాడుతున్నానంటే, ఓసారి కొంతమంది ట్యాక్స్ రిఫార్మ్స్ అంటే మన అధికారం పోతా ఉంది, మనం కూడా ట్యాక్స్ వేసుకోవచ్చు, ఎందుకు ఈ ట్యాక్స్ ఇచ్చే వేసే అధికారం వేరే సెంటర్కి ఇస్తున్నారు, ఇలాంటి నాకు కూడా చాలామంది ఇంటలెక్చువల్స్ కూడా చెప్పారు, మీరు అధికారం కోల్పోతున్నారని. నాకు అధికారం కాదు, శాశ్వతంగా ప్రజలకు అధికారం ఇవ్వాలనేదే నా ధ్యేయం. అందుకే వన్ నేషన్, వన్ విజన్ ముందుకెళ్ళామని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. దీనివల్ల యునానిమస్గా కన్సెన్సస్ బిల్డప్ చేశారు ఆల్ స్టేట్స్లో. రెండోది ఒక పొలిటికల్ మెచ్యూరిటీ ఏదైతే ఎన్డీఏ గవర్నమెంట్ చూపించిందో, ఎక్కడా డిసెంట్ లేకుండా అన్ని రాష్ట్ర ప్రభుత్వాల్ని కన్విన్స్ చేసి రిఫార్మ్ తీసుకొచ్చారు. మూడోది, ఈరోజు next generation reforms despite growing global instability. ప్రపంచం అంతా కూడా మూడు నాలుగు పర్సెంటే గ్రోత్ రేట్ ఉంటే ఏడు ఎనిమిది ఈ రిఫార్మ్స్లో నాకు ఒకటే నమ్మకం కూడా ఉంది, ఇంకొంచెం కానీ స్ట్రాంగ్గా మనం పనిచేయగలిగితే ప్రపంచంలోనే డబల్ డిజిట్ గ్రోత్ సాధించే ఏకైక దేశం భారతదేశంగానే ఉంటుంది, దాంట్లో అనుమానం కూడా లేదు. అలాంటి ఒక strong leadership, strong headways headway wings విండ్స్కి వ్యతిరేకంగా కూడా ఈరోజు ఆయన పనిచేసి ముందుకు పోయే పరిస్థితి వచ్చింది.